బాపట్ల జిల్లా ఎస్పీ వందేమాతరం గేయం యొక్క స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని యువత ప్రజ్వలించాలని పిలుపునిచ్చారు. వందే మాతరం గీతం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన బాపట్ల పట్టణం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా వందే మాతర మహోత్సవంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు, ఇతర శాఖ అధికారులు, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈ వందే మాతర గేయం 150 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి సందర్భంగా ఈ గేయ రచయిత అయినటువంటి శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారిని స్మరించుకుంటూ, 1875 ఈ నవంబర్ 7న ఈ గేయాన్ని మొదటిగా ఆనంద్ మఠ్ సంబంధించినటువంటి నావల్లో దేశానికి, ప్రజలకి దగ్గర చేయడం జరిగింది. ఈ గేయం యొక్క ప్రథమ భావన ఏంట్రా అంటే, ప్రధాన భావన ఏంట్రా అంటే, దేశం అంటే కేవలం ఒక ఫిజికల్ ఎంటిటీ కాకుండా దేశం అనేది మాతృభూమి, మదర్ల్యాండ్, మదర్ అండ్ మదర్ల్యాండ్ అనే కాన్సెప్ట్ని ఈ గేయం ద్వారా ఆ భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని స్వాతంత్ర పోరాట ఉద్యమ రోజుల్లో శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారు ఈ గేయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. సో వందే మాతర గేయం అనేది కేవలం ఇది ఒక గీతం కాదు, ప్రజల్లో ఒక ఐక్యతని, అదేవిధంగా ప్రతిరోజు ఒక ఆలోచనతో మనమందరం ఒకటి, మనం మన దేశం కోసం సంఘటితమై ఉంటామనేటువంటి ఒక ప్రేరణని ఈ గేయం తెలియపరుస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు, యువత ఈ గేయంలో ఉన్నటువంటి భావాన్ని, భావజాలాన్ని తెలుసుకొని వాళ్ళ యొక్క ప్రవర్తనలోను, చదువులోను, జీవితంలోనూ అవి ఆ స్ఫూర్తిని అలవరుచుకుంటారనేసి ఆశిస్తూ, సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ మేము ఈ గేయాలాపన చేయడం జరిగింది జిల్లా కేంద్రంతో పాటు. Thank you.